నిన్న ఏపీ థర్టీ నైన్ టీవీలో ఇక్కడ అంతా సంపన్నులే కానీ స్నానం మాత్రం డ్రైనేజీ వాటర్తో అని ఒక న్యూస్ పెట్టాం. తక్షణం దీనిపైన స్పందించిన రుద్రంపేట పంచాయతీ సెక్రటరీ కావచ్చు, అక్కడున్న సిబ్బంది కావచ్చు, వారందరూ కూడా దృష్టి పెట్టి ఇక్కడ వెను వెంటనే స్పందించి ఇక్కడ మట్టి కూడా ఈ రోడ్డుకు వేశారు. అలాగే ఈ మట్టితో పాటు ఈ వాటర్ ఎక్కడైతే వస్తున్నాయో డ్రైనేజీ వాటర్ అవన్నీ కూడా రాకోకుండా శాశ్వతంగా దాన్ని మూసివేశారు. బట్ ఏదేమైనా డ్రైనేజీ వ్యవస్థ మాత్రం అస్తవ్యస్తంగా ఉన్నది మాత్రం వాస్తవం. కానీ ఈ డ్రైనేజీ వ్యవస్థను తొందరలోనే నిధులు ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టి, ఎందుకంటే పంచాయతీ మేజర్ పంచాయతీ అయినప్పటికీ నిధులు తక్కువగా ఉన్నాయి. ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. తక్షణం స్పందించి దీనిపైన ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ డ్రైనేజీ వ్యవస్థను రుద్రంపేట పంచాయతీలో కావచ్చు, ఈ సవేరా హాస్పిటల్ రోడ్డు కావచ్చు, ఈ విల్లాలు కావచ్చు, ఇవన్నిటిపైన కూడా దృష్టి పెట్టి డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధరించి ఇలాంటి సమస్యలు రాకుండా చేస్తామని ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారంటూ కూడా పంచాయతీ సెక్రటరీ మల్లికార్జున రెడ్డి గారు మనతో చెప్తున్నారు. ఏపీ థర్టీ నైన్ టీవీలో ఒక న్యూస్ ప్రసారం చేశాము. ఆ న్యూస్ను స్పందించిన పంచాయతీ సెక్రటరీ మల్లికార్జున రెడ్డి గారు ఇరవై నాలుగు గంటలు కాకముందే దానికి పరిష్కార మార్గం చూపారు. అక్కడ డ్రైనేజీ రాకోకుండా, అంటే సవేరా హాస్పిటల్ రోడ్డు ఏదైతే ఉందో అక్కడ డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా ఇళ్ళ మధ్యలోకి, అక్కడున్న ప్లాట్లలోకి వచ్చి అక్కడున్న చుట్టుపక్కల వాళ్ళ సంపుల్లో కూడా నీళ్లు, ఆ డ్రైనేజీ నీళ్లు ఊరుతున్నాయని ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. అక్కడ with in twenty four hours లోపలే స్పందించి వారి సిబ్బందిని పంపించి అక్కడ కూలీలను పంపించి తక్షణం స్పందించారు మల్లికార్జున రెడ్డి గారు. ఏపీ థర్టీ నైన్ టీవీ స్పెషల్గా అక్కడున్న కాలనీ వాసులు, అక్కడ ఎవరైతే నివసించినారో ఆ విల్లాస్లో కావచ్చు, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలిపినాము అని చెప్పమని పంపించారు నన్ను. నేను థర్టీ నైన్ టీవీ తరఫున మల్లికార్జున రెడ్డి గారిని నిజంగా సార్ మీరు మీలాంటి అధికారులు చాలా అవసరం, ఆ చర్యలు తీసుకునేందుకు అక్కడ కాలనీ వాళ్ళందరూ కూడా మీకు ధన్యవాదాలు చెప్తున్నారు. అలాగే ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
సార్, మొన్న మా సచివాలయం దగ్గరికి మన గౌరవ ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. ఇటువంటి సమస్యలు ఏవైనా కానీ ఉంటే తక్షణం చేయాలని గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గుబాటి ప్రసాద్ గారు మాకు ఆదేశించడం జరిగింది. కనుక సార్ యొక్క ఆదేశాల ప్రకారము ప్రజలు ఎవరైనా సరే మాకు ఫోన్ చేసిన వెంటనే ప్రతి సమస్య మీద కూడా మేము వెంటనే స్పందించి చేస్తాము. ప్లస్ నిన్న మన మీడియా సోదరులు హనుమంత్ రెడ్డి గారు వచ్చి చెప్తే మేము వెంటనే స్పాట్లోకి వెళ్ళడం జరిగింది. అక్కడ భయానకమైనటువంటి వాతావరణం ఉంది.
అన్నగారు ఈ రోజు లోపల చేపించమన్నారు. బట్ మేము ముందే చేపిస్తామని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇటువంటివి లేట్ చేయకూడదు, చేస్తే అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. అదేవిధంగా సవేరా హాస్పిటల్ వారికి కూడా చెప్పడం జరిగింది. వారి సెప్టిక్ ట్యాంకులు నిండిన తర్వాత సెప్టిక్ ట్యాంకర్లతో తోలుచుకోమని చెప్పాము. ఎందుకంటే ప్రస్తుతం అక్కడ డ్రైనేజ్ కాలువలు లేవు. డ్రైనేజ్ కాలువలు వచ్చే వరకు కూడా వారు వాళ్ళ మురుగునీటిని వాళ్ళే స్టోర్ చేసుకొని అవి ఫుల్ అయిన తర్వాత వారే సెప్టిక్ ట్యాంకర్ ద్వారా తరలించుకోవాలి.
సార్, ఇక్కడ కాలనీ వాసుల క్వశ్చన్ ఏంటంటే, పంచాయతీకి మేము పన్నులు కడుతున్నాము, బిల్డింగులు కట్టినప్పుడు దానివల్ల ఆదాయం వస్తుంది కదా, కనీసం డ్రైనేజీ కాలువ వ్యవస్థ కూడా చేయలేనంత దౌర్భాగ్య స్థితిలో ఉంది ఆ పంచాయతీ అని అడుగుతున్నారు.
ఎస్ సార్, పేరుకి మేజర్ పంచాయతీ కానీ ఇక్కడ ఫండ్స్ అయితే గిన లేవు సార్. గత కొన్ని సంవత్సరాల నుంచి పంచాయతీకి రావాల్సినటువంటి గ్రాంట్స్ ఉన్నాయి, అవి రాలేదు. ఈ విషయాన్ని గౌరవ ఎమ్మెల్యే గారికి తెలియజేయడం జరిగింది. అన్న త్వరలోనే వీటికి ఒక సపరేటు గ్రాంట్ తీసుకుని వచ్చి చేయిస్తామని చెప్పారు.
త్వరలో పరిష్కారం.
ఎస్ సార్, అవి ప్రపోజల్స్ పంపించమని చెప్పారు సార్. మేము ప్రపోజల్స్ కూడా అన్నగారి ఆఫీస్కి పంపించాము. అన్నగారు కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఇవన్నీ కూడా శాశ్వత పరిష్కారం చేస్తామని చెప్పారు సార్.
అంటే ఇప్పుడు ప్రభుత్వం నుంచి పంచాయతీకి నిధులు రాకపోవడం వల్ల ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. గత ప్రభుత్వంలో పంచాయతీలు నిర్వీర్యమయ్యాయి, ఎటువంటి నిధులు కూడా రాలేదు, అందువల్లనే ఈ సమస్య తలెత్తుంది. ప్రస్తుతం రుద్రంపేట పంచాయతీ మేజర్ పంచాయతీ అయినప్పటికీ కూడా సరిగా నిధులు లేవు. పంచాయతీ సెక్రటరీ మల్లికార్జున రెడ్డి గారు మనతో చెప్తున్న పరిస్థితి. కెమెరామన్ స్వామితో బిహెచ్ రెడ్డి, రుద్రంపేట పంచాయతీ.